హాయ్ ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై నాలుగు మే ఇరవై ఐదో తారీఖు శనివారం రోజైతే తుమ్మలబీడులో అతిపెద్ద సైజుల్లో అయితే ఎద్దులైతే రావడం జరిగింది. ఇక్కడ వ్యాపారస్తుడైతే తేవడం జరిగింది. మళ్ళీ అవి ఏ విధంగా సైజుల్లో అయితే ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ భారీ సైజుల్లో అయితే ఉన్నాయి. మళ్ళీ అవి ఏ ధరలు అయితే చెప్తాడో మనకైతే తెలియదు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ అవి ఏ సైజుల్లో అయితే ఉన్నాయో, అతిపెద్ద సైజులు. మళ్ళీ అవి ఏ విధంగా అయితే ఉన్నాయో చూస్తున్నారు కదా. అవి ఆరు పళ్ళు కడమల పళ్ళు అయితే ఉన్నాయి అంటున్నాడు. మళ్ళీ పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి. అన్నా అన్నా అటు సైడ్ వదలనా, బయలుకు వదులు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ పెద్ద సైజులు, అతి పెద్ద సైజులు ఇవి. అవి ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. మళ్ళీ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మీరు చూస్తున్నారు కదా, భారీ సైజుల్లో అయితే ఇక్కడ ఎద్దులు అయితే తుమ్మలబీడుకి అయితే రావడం జరిగింది. మళ్ళీ ఆరు బళ్ళు కడమలపుల్లో అయితే ఉన్నామంటున్నాడు అన్నగారు అయితే. మళ్ళీ ఏది ఆరు బళ్ళు ఏది కడమలపుల్లో అయితే కనుక్కుందాం. మళ్ళీ అన్న నిలబెట్టినానా అన్న, ఏం చెప్పినావు నువ్వు ధర ఇవి
రెండు నలభై ఐదు చెప్పిన.
అన్న?
రెండు నలభై.
రెండు నలభై అన్న. ఇది ఏది ఆరు బళ్ళు ఏది కడమలపులు అన్న?
ఇది ఆరు బళ్ళు ఇప్పుడు ఉప్పిందినా?
అన్న ఇది తెల్లది ఆరు బళ్ళు.
ఇప్పుడు ఉప్పింది. ఇది కడబొల్లునా?
ఇది ఆరు బళ్ళు ఇప్పుడు ప్రజెంట్గా అయితే ఇది ఆరు బళ్ళు ఉంది, అది కడమలపుల్లో అయితే ఉంది.
అవునా.
అన్న ఈ పనికి ఏ విధంగా వెళ్తున్నాయి?
నువ్వు రెండు పక్కలు ఎక్కడైనా కట్టుకున్నా కట్టి చూపెడతాం పక్క.
కట్టి చూపెడతారా? పక్క మాకైతే కట్టి చూపెట్టాలో మా రైతులు అయితే పక్క అయితే తుమ్మలబీడుకు వస్తారు. మా ఛానల్ తరపు నుంచి అయితే తుమ్మలబీడుకు పక్క అయితే వస్తారు.
అవునా,
అన్న మీరు రేట్లు తగ్గించుకోవాలి చెప్పాలన్న.
చూద్దాంలేనా రాని.
అన్న మీరు రెండు నలభై అయితే చెప్పడం జరిగింది.
అవునా.
మీరు రేటు చెప్పినారు పర్వాలేదు, ఎందుకంటే సరుకు ఉంది కాబట్టి పక్క అయితే చెప్పినారు. సరుకు సరుకు తగ్గట్టు అయితే మీరు రేటు చెప్పినారు, పర్వాలేదు అన్న. మాకు పనికైతే గ్యారంటీ ఇవ్వాలన్న, కట్టి చూపెట్టాల అన్న. మీ పేరేం పేరన్నా?
శ్రీనివాసునా,
శ్రీనివాసులు. మీ ఇంటి పేరు చెప్పండి అన్న.
మాసనూరు గోపాలనా?
మాసనూరు గోపాలు శ్రీనివాసులు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మాసనూరు గోపాల్ అంటే వాళ్ళ నాయన పేరు, ఈయన పేరు వచ్చి శ్రీనివాసులు. మళ్ళీ వీటి ధర వచ్చి ఒక లక్ష నలభై వేలు అయితే పక్క అయితే చెప్పడం జరిగింది. దాంట్లో పక్క అయితే ధరలు అయితే ఫిక్స్ అయితే లేవు, మాట్లాడుకోవచ్చు అంటున్నాడు ఇక్కడ. అన్న మీరు వ్యాపారమా లేకపోతే రైతా?
వ్యాపారమేనా?
వ్యాపారము ఫ్రెండ్స్. మళ్ళీ వ్యాపారస్తుడు అంటున్నాడు ఈయన. మళ్ళీ ఇవి ఏ సైజుల్లో ఉన్నాయి, ఏ విధంగా అయితే ఉన్నాయో కనిపిస్తున్నాయి కదా. ఈ కడమలపుల్లో ఆరుబల్లో అయితే ఈ ఈ మధ్యనే ఒప్పింది అంటున్నాడు. ఇది రెండు అయితే ఇది ఆరుబళ్ళు, ఇది కడమలపులు అంటున్నాడు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇవి ఏ విధంగా అయితే ఉన్నాయో మీకు పక్క అయితే కనిపిస్తున్నాయి కదా. పక్క అయితే రెండు పక్కల నేను ఏ పక్క అయితే కట్ట అయితే చూపెడతానంటున్నాడు ఇక్కడ వ్యాపారస్తుడు అయితే. మళ్ళీ ఆయన నెంబర్ అయితే ఫైనల్ అయితే తీసుకుందాము. అవి ఏ విధంగా నడుస్తాయో మళ్ళీ మీకు మనం చూడాలనుకుంటే నడిపిద్దాం మళ్ళీ. అన్న ఈ ఈ పక్క వదలన్న చూస్తామన్న. మంచి హుషారులో కానీ మంచిగానే ఉన్నాయి ఫ్రెండ్స్. మళ్ళీ ఇవి భారీ సైజులు.
కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్. మళ్ళీ మంచి సైజుల్లో అయితే ఉన్నాయి ఎద్దులు అయితే. మళ్ళీ రెండు పక్కల అయితే గ్యారెంటీ అయితే కట్టి చూపెడతానని అంటున్నాడు. మళ్ళీ అవి మంచి కలర్లో కానీ మనకైతే కనిపిస్తున్నాయి. అన్నా నిలబెట్టిన అన్నా, రైతు రైతులైతే పక్క వస్తారు ఈ వీడియోస్ చూసి. మళ్ళీ మీరైతే మాకు కంపల్సరిగా రేట్లు తగ్గించి చెప్పాలా రైతులతోటి. మళ్ళీ మీకు మీకు వచ్చిన ధరల్లో అయితే చూ చూసి వదలాలంటూ నేను కోరుకుంటున్నాను.
మాట్లాడదాంలే.
రైతులైతే మా ఛానల్ నుంచి తుమ్మలబీడుకైతే చాలా మంది అయితే రావడం జరుగుతుంది. మళ్ళీ దాని గురించి ఇలాంటి సైజుల్లో కావాలని కానీ మాకు చాలా మంది కామెంట్ చేసినారు.
అవునులేనా,
మరి దాంట్లో మీరు ఏదన్నా న్యాయం చేయాలా రైతులకి. అన్న మళ్ళీ మీ నెంబరు చెప్తారా మాకు?
చెప్పనా? చెప్తాంలేనా.
అన్న మీ నెంబర్ చెప్పను.
తొంభై మూడు నలభై ఏడు ఎనభై ఎనిమిది పది డెబ్బై ఐదు.
తొంభై మూడు నలభై ఏడు ఎనభై ఎనిమిది పది డెబ్బై ఐదు. ఇది ఒకసారి చెప్పను.
తొంభై మూడు
Nine three
నలభై ఏడు
four seven double eight one zero seven five.
ఎనభై ఎనిమిది పది డెబ్బై ఐదు.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ కొంతమంది మన కర్ణాటక వాసులు కానీ చాలా మంది అయితే చూడడం జరుగుతుంది. వాళ్ళకి నెంబర్ తెలియదు కాబట్టి మళ్ళీ రెండు బాటలు అయితే కనుక్కున్నాము. మళ్ళీ మీకు ఈ విధంగా అయితే ఉన్నాయి. మళ్ళీ అక్కడికి వెళ్ళి చూద్దాం. మళ్ళీ బెండకు కట్టేస్తాడు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఈ విధంగా అయితే ఈ సైజుల్లో అయితే ఉన్నాయి. మళ్ళీ మీకు ఆయన నెంబర్ కానీ ఇచ్చినాడుగా, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. మళ్ళీ ఈ సైజుల్లో అయితే తుమ్మల బిట్లు అయితే ఉన్నాయి. మళ్ళీ ఇలాంటి సైజుల్లో కానీ ఇంతవరకు అయితే అంతకుముందు రామ్ తెచ్చినాడు. మళ్ళీ రామ్ తర్వాత ఈ అబ్బాయి తెచ్చినాడు, శ్రీనివాసులు అనే అబ్బాయి. మళ్ళీ ఈ విధంగా అయితే ఉన్నాయి. మీకు నచ్చినట్టయితే శనివారం రోజు అయితే వీడియో తీయడం జరుగుతుంది. మార్చ్ మే ఇరవై ఐదో తారీఖు రోజు అయితే తీయడం జరిగింది. మళ్ళీ ఈ విధంగా అయితే ఉన్నాయి. మీకు నచ్చినట్టయితే ఆ అబ్బాయికి అయితే కాల్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ ఈ విధంగా అయితే ఉన్నాయి. వీటి ధర రెండు లక్షల నలభై వేలు చెప్పడం జరిగింది. అయినా ఆ అబ్బాయి అయితే చెప్పిన ఫిక్స్ అయితే లేదు, మాట్లాడుకోవచ్చు అంటున్నాడు. మళ్ళీ ఈ విధంగా అయితే ఉన్నాయి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కానీ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ బాయ్, నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం.